హలో, నమస్తే. నేను Jaisimha. Welcome to Square Talks. December 5వ తేదీన సర్జికల్ స్ట్రైక్స్ జరగబోతున్నాయనే విషయం మీకు ఐడియా ఉండొచ్చు. అయితే ఈ సర్జికల్ స్ట్రైక్స్ నరేంద్ర మోడీ కానీ, ఇండియన్ ఆర్మీ కానీ, లేదంటే తెర వెనుకుండి అజిత్ దోవల్ కానీ చేయించటం లేదు. ఇవి బాక్స్ ఆఫీస్ మీద జరగబోతున్న సర్జికల్ స్ట్రైక్స్. చేయబోతున్నది మరెవరో కాదు, మన box office bonanza Nandamuri Balakrishna గారు చేస్తానని చెప్పి ఆల్రెడీ ట్రైలర్లో ప్రకటించడం జరిగింది. సో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, akhanda2 తాండవం గురించి మనం మాట్లాడుతున్నాం. akhanda2 పేరుతో దేశం ధర్మం అంటూ సర్జికల్ స్ట్రైక్స్ అంటూ బాలయ్య నట విశ్వరూపం చూపించి మరోసారి మాస్ ఎంటర్టైనర్ అంటే ఎట్లా ఉంటుందో జనాలకి రుచి చూపించడానికి, ముఖ్యంగా nandamuri అభిమానులకి పూర్తి స్థాయి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి nandamuri balakrishna వస్తున్నారు. అయితే దీని వెనుక కేవలం cinema, cinematic entertainment, cinema value, అలాగే కలెక్షన్స్, బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఇంత మాత్రమే కాకుండా దీని వెనుక కొంత పొలిటికల్ టచ్, జాతీయవాదము, దేశభక్తి, దైవభక్తి, రైట్ వింగ్ ఐడియాలజీ, హిందుత్వ ఇవన్నీ కూడా మిళితమై ఉండడం వల్ల మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఇది సినిమా డిస్కషన్ కాదు, హిందుత్వ కోణంలో నడిచే ఒక సినిమా అంశంకి సంబంధించిన చర్చ. అలాగే ఈ మధ్యకాలంలో రాజ‌మౌళి కూడా ఒక అనుకోకుండా ఒక వ్యాఖ్య చేస్తే అది కాస్త కాంట్రవర్సీ అయి కూర్చుంది. ఇవన్నిటి నేపథ్యంలో Hindutva and cinema, particularly Tollywood, దీని గురించి మనం ఈరోజు చర్చిద్దాం. మనకు ఈ విషయం మీద కొంత సమాచారాన్ని అట్లాగే లోతైన విశ్లేషణని అందించడానికి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ శర్మ గారు. నమస్తే అండి.
నమస్తే.
సో మీరు చాలా ఛానల్స్లో కావచ్చు, చాలా మీడియా హౌసెస్లో ఎంటర్టైన్మెంట్ డివిజన్లో పర్టికులర్లీ ఫిలిమ్స్కి సంబంధించిన జర్నలిజంలో చాలా రోజుల నుంచి ఉన్నారు. అండ్ అలాగే పర్సనల్లీ మీకు హిందుత్వ కావచ్చు, రైట్ వింగ్ ఐడియాలజీ కావచ్చు, పొలిటికల్ థింకింగ్ కూడా మీకు ఉంది. జర్నలిజంలో పాలిటిక్స్ ఎక్కువ వరకు మీరు టచ్ చేయనప్పటికీ మీకు చాలా ఐడియా ఉంది కాబట్టి అటు పాలిటిక్స్ ఇటు సినిమా రెండింటి దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మాకు కొంత అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు akhanda2 రాబోతుంది కదా, ఈ విషయంలో akhanda2 మీద మీ ఒపీనియన్ ఏంటి? ట్రైలర్ వచ్చింది కదా, ట్రైలర్ చూసిన తర్వాత సినిమా రాబోతుంది. ట్రైలర్కి సినిమాకి మధ్యలో గ్యాప్లో మనం ఈ చిట్ చాట్ చేస్తున్నాం కదా, akhanda2 మీద మీ ఒపీనియన్ ఏంటి?
ప్రస్తుతం మన tollywood గాని, ముఖ్యంగా భారతీయ చిత్ర పరిశ్రమలో తెలుగు చిత్ర పరిశ్రమ ఒక హిందుత్వాన్ని ఒక అంశంగా తీసుకొని దాన్ని కమర్షియలైజ్ చేసుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. అది మంచి పద్ధతే అనుకోవచ్చు. ఇంతకుముందు యాంటీ సోషల్ ఎలిమెంట్, నక్సలైట్స్ వాటిని ఎక్కువ ప్రొజెక్ట్ చేసి డబ్బులు సంపాదించుకున్నారు. ఇప్పుడు హిందుత్వాన్ని క్యాచ్ చేసుకుంటున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మనకు జాతీయవాద ప్రభుత్వం నడుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజల మైండ్ సెట్ కూడా మారింది. గతంలో లాగా మేము ఏది పడితే అది తీస్తే ప్రేక్షకులు ఒప్పుకునే స్థితిలో కూడా లేరు. అందుకనే ఇప్పుడు ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అది వీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అదే కోవలో హనుమాను, అటు
ఈ మధ్య మిరాయి అని కూడా ఒకటి వచ్చింది. Triple R.
Triple R, కన్నడలో చూసుకుంటే కాంతారా, ఇప్పుడు అఖండ కూడా మనకు 2021 ఆ టైంలో వచ్చినట్టుంది, మన కరోనా టైంలో. అది కూడా పెద్ద హిట్ అయింది. అది కూడా మనకు ఏంటంటే శివతత్వాన్ని చూపించారు. దాని శివుడు అంటే రుద్రుడు, అంటే ప్రళయకారుడు. అంటే ఆయన ఏదైతే ప్రపంచం అదే మన దాన్ని ప్రపంచ నిర్వీర్యం అయ్యేటప్పుడు లయకారుడుగా మారుతాడు కాబట్టి ఆ అంశాన్ని తీసుకొని ప్రపంచంలో దుష్టశక్తులను సంహరించే ఒక పాత్రగా అఖండగా చూపించారు.
డెస్ట్రక్షన్.
అది ప్రస్తుతం సినిమా ట్రెండ్ చేంజ్ అయింది. అందరూ హిందుత్వాన్ని మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
అదే అంశంలో ఇప్పుడు akhanda2 కూడా రాబోతుంది.
ఓకే.
ఈ మధ్య
నా క్వశ్చన్ ఏంటంటే ట్రైలర్ చూసిన తర్వాత బ్లాక్ బస్టర్ అనిపిస్తుందా? యావరేజ్ అనిపిస్తుందా? లేదంటే ఇది చరిత్ర సృష్టించే అవకాశం ఉందా? బ్లాక్ బస్టర్ కూడా ఓకే. బ్లాక్ బస్టర్ చాలా అవుతుంటాయి. కానీ ఈ akhanda2 trailer చూసినాక పర్సనల్లీ నాకు వచ్చిన ఫీలింగ్ ఏంటంటే, మనం ఈ మధ్యకాలంలో ఫిల్మ్ ఆడియన్స్ మాట్లాడుకునే భాష ఉంటుంది కదా, పూనకాలు అంటారు కదా, లోడింగ్ పూనకాలు లోడింగ్ అంటుంటారు కదా, అట్లా జనాలు థియేటర్లో రెచ్చిపోయేలాంటి సీన్లు బాగా పెట్టిండేమో boyapati శ్రీను, డైరెక్టర్ boyapati శ్రీను అట్లా పెట్టారేమో అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపించింది? కంటెంట్ ఎట్లుండబోతుంది?
boyapati శ్రీను అంటే బాలయ్య ఇద్దరు కలిస్తే మనం లాజిక్ పక్కకు పెట్టాల్సిందే. అది లాజిక్ లేకుండా ఓన్లీ వాళ్ళ మ్యాజికే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఏం చేసినా అసలుకి అదొక ప్రేక్షకులు కూడా పెద్ద పట్టించుకోరు, తెలుగు ఆడియన్స్ వరకు మాత్రం.
ఓకే.
ఇంకా మిగతా వాళ్ళు ఏ రకంగా దాన్ని రిసీవ్ చేసుకుంటారని చూడాలి.
అంటే ఇప్పుడు మనోళ్ళ దగ్గర ఒక కొంత వింత వాదన కూడా ఒకటి ఉంది. ప్యాంట్ వేసుకొని ప్యాంటు మీద నుంచి డ్రాయర్ వేసుకునే సూపర్ మ్యాన్ ఏం చేసినా నమ్ముతారు. స్పైడర్ మ్యాను ఏం చేసినా నమ్ముతాడు. ఏ గోడ మీద నుంచి ఏ గోడ మీదకి ఎగిరినా సరే ఓకే అనుకుంటారు. వాడెవడో ఒకడు సుత్తె పట్టుకొని వస్తాడు, తోరా థానోస్ ఎవరో వచ్చి వాడు పెద్ద సుత్తె పట్టుకొని వస్తాడు. ఇవందరూ చేస్తే ఓకే. కానీ మన దగ్గర హనుమాన్ కానీ, లేకపోతే ఇప్పుడు balakrishna అఖండలో అఘోరిగా వచ్చి కానీ, ఈ ట్రైలర్లో కూడా త్రిశూలం పెట్టి వరుసగా అందరినీ చంపేస్తుంటాడు కదా, ఇవన్నీ సాధ్యమా అని చెప్పేసి కొంత ట్రోల్ చేసే బ్యాచ్ కూడా ఉంది. వీళ్ళని మనం ఎట్లా చూడాలంటారు? ఇది ఒక అఖండ సిరీస్లో అఖండ 1 అఖండ 2లో balakrishna ఒక హీరోగా కాదు సూపర్ హీరోగా చూడాలనేది కరెక్టేనా?
అంటే ఇందులో శివుడి అంశం ఉంది కాబట్టి ఆయన సూపర్ హీరో అనే చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే సూపర్ న్యాచురల్ పవర్, ఈయన దగ్గర ఉంది.
ఓకే. ఓకే.
అంటే దైవశక్తి ఉంది ఈయనకు. కాబట్టి దుష్టులను సంహరించే శక్తి కూడా ఉంది. ఇందులో మనకు కొన్ని భూత ప్రేత పిశాచాలు అవన్నీ కూడా చూపించారు మనకు.
ఆ! అదే ఇదొక కోర్ట్‌లోంచి బయటొస్తున్నాయని.
ఇట్లా పెట్టి కోర్టులో నుంచి కాదు, మన ఆది పినిశెట్టి అదొకటి.
మా
ఇంకోటి మన కుంభమేళాలో ఏదో ప్లాన్ చేయడానికి వెళ్తున్నారు వీళ్ళు, విధ్వంసము.
విధ్వంసం ప్లాన్.
దాన్ని మన అఖండ ఎలా ఆపాడు. దాని తర్వాత చైనా వాళ్ళని చూపించినట్టు కనబడింది.
అంటే నాకేమనిపించిందంటే 'అఖండ 1'లో లోకల్ ప్రాబ్లమ్స్ చూపించింది కదా! ఇప్పుడు అక్కడ అందులో శ్రీకాంత్ విలన్ ఉంటాడు. అంటే ఈ 'అఖండ 2'కొచ్చేసరికి దేశాలు దాటిపోయి వేరే విదేశాలలో ఉండే విలన్‌లని కూడా అఖండ ఎదుర్కొంటాడేమో అనిపిస్తుంది చూస్తుంటే.
అంటే విదేశాల్లో కాదు, మన దేశం మీద దండెత్తి వచ్చే శత్రువులు చైనా కానీ పాకిస్తాన్ కానీ ఇద్దరు వాళ్ళని బార్డర్లోనే ఇండియన్ ఆర్మీ కాకుండా ఈయన ఒక ఏ రకంగా కాపాడాడు వాళ్ళు వచ్చే లోపల.
అదే శత్రు. హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఇండియన్ ఆర్మీ మనం తక్కువ చేసినట్టని కాదు, కానీ ఒక దైవశక్తితోని ఏ రకంగా దేశాన్ని కాపాడాడు అనేది దీని కాన్సెప్ట్ ఇది.
హ్మ్. ఓకే.
దాంట్లో మనం అతీత శక్తులు ఉన్నాయనుకున్నా మనం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అదే చెప్తున్నారు గదా! అంటే దేశానికి ప్రమాదం వస్తే దండిస్తారు. మాకు కోపమొస్తే ఖండిస్తాం అని చెప్తున్నారు.
దైవం జోలికి వస్తే ఖండిస్తాం అంటే సర్జికల్ స్ట్రైక్, అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, ఇందులో కూడా అదే ఉంది.
ఖండిస్తామని. ఓకే.
హిందుత్వ పాయింటే, దాన్నే తీసుకొని బేస్ చేసుకొని దానికి శివుడి అంశ తీసుకొని కొత్తగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
కొత్తగా అని కాదు కానీ కమర్షియల్ చేసి చూపిస్తున్నారు. ఒక రకంగా చూస్తుంటే ఇది అఖండ సిరీస్ అనేది ఇది ఒక సూపర్ హీరో క్యారెక్టర్ అని చెప్పాలి.
ఓకే.
అంటే శివుడి అంశతో ఉన్నది
ఇప్పుడు ఈ 'akhanda2' గాని సక్సెస్ అయితే 'అఖండ 3'కి మళ్ళీ బీజం పడ్డట్టే అన్నమాట అయితే.
అంటే యాక్చువల్ న్యాచురల్ అది.
<chuckles> ఓకే. ఉండాలి. అంటే ఇప్పుడు ఏమంటారు, చాలా సినిమా రంగాల్లో రకరకాల ఇప్పుడు 'కేజీఎఫ్' ఫ్రాంచైజీ, 'బాహుబలి' వీళ్ళు.
ఇప్పుడు కేజీఎఫ్ హీరో ఎంతో మందిని కొడతారు, అప్పుడు ఎవరు లాజిక్లు అడగరు. ఈయన కొట్టచ్చు, ఏముంది, తప్పేముంది.
ఆ! పైగా చెప్తున్నాడు గదా! మామూలు మనిషి కాదని ఆల్రెడీ చెప్తున్నారు గదా!
ఆయన
ఆయన అఘోరి అని ముందే
ఆయన సూపర్ న్యాచురల్ పవర్ ఉంటుంది, శివుడి అంశం ఉంటుంది, ఆయన పవర్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి సినిమా అంటేనే లాజిక్ అందనిది. ఇందులో అంతకన్నా మించి ఉంది ఇది దైవశక్తి.
అంటే లాజిక్, మ్యాజిక్ గాదు. లాజిక్, మ్యాజిక్‌ని మించి బాలయ్య ఉన్నాడని. <chuckles> ఓకే.
బాలయ్య boyapati వాళ్ళిద్దరు ఉంటే ఇక మనము ప్రేక్షకులు కూడా అది ఏంటో లాజిక్ని పట్టించుకోకుండా
ఓకే. బియాండ్ మ్యాజిక్ అన్నమాట.
Beyond magic.
Okay. అయితే ఇప్పుడు అసలు విషయానికొద్దాము. మనము ఈ మధ్య కాలంలో రాజ‌మౌళి ఏమన్నాడంటే 'varanasi' అని ఆయన కూడా దాదాపు ఒక ఏమంటారంటే ఫ్యాంటసీ మూవీకే ప్లాన్ చేసినట్టు కనిపిస్తుంది mahesh babuతోని.
అదే 2017 నుంచి మన త్రేతాయుగానికి వెళ్ళే ఆ కాలానికి ప్రయాణం చేసే ఒక క్యారెక్టర్, అదొక సినిమా నేపథ్యం Story.
Subject, story. Okay. త్రేతాయుగంలోకి వెళ్తాడా? లేకపోతే రాముడా? శివుడా? varanasi అని పేరుంది కాబట్టి శివుడు కూడా ఖచ్చితంగా కనిపించే అవకాశం ఉంది.
శివుడు కేశవుడు ఇద్దరు, అంటే ఇటు శైవం, వైష్ణవం 2 కలిపి ఆ సినిమా
వైష్ణవం. అంటే ఆ లాంచింగ్ ప్రోగ్రామ్ రోజు కూడా నంది మీద కూర్చొని అదే ఎద్దు మీద కూర్చొని రావడము అదంతా బట్టి ఇందులో కూడా మతం ఇన్వాల్వ్ అయ్యి ఉందనే విషయం అయితే అర్థమైపోతుంది. ధర్మము, మతం.
అందులో హీరో క్యారెక్టర్ పేరు కూడా రుద్ర అనే ఉంది.
ఆ! రుద్ర అనుంది.
అంటే రుద్ర ఈజ్ అంటే ఈ కాల్డ్ శివ.
శివ. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే అదే రోజు మతం గురించి, ధర్మం గురించి varanasi అనే పేరు పెట్టుకొని, హీరో పేరు రుద్ర అని పెట్టుకొని సినిమా తీస్తూ హనుమంతుడి మీద కాంట్రోవర్షియల్ కామెంట్స్ చేస్తున్నారు రాజమౌళి.
హ్మ్.
కొంతమంది ఏమంటున్నారంటే హనుమంతుడి మీద అలిగాడు అంటున్నారు.
హ్మ్.
ఆయన అలిగాడా? లేకపోతే విమర్శించాడా? నిరసన వ్యక్తం చేశాడా? ఈ మధ్య కాలంలో ఒక యాంకరు ఫీమేల్ యాంకర్ పాపం ఆమె ఏదో సెల్ఫీ వీడియోలో <chuckles> ఏదో తప్పుగా మాట్లాడింది తిరుమల గురించి. మాట్లాడితే ఆమె మీద చాలా ట్రోలింగ్ జరిగింది. ఆమె సారీ చెప్పింది. కానీ
సారీ చెప్పినా గాని ఇప్పుడు ఏమైందంటే ఆమెది ఆధార్ కార్డ్ బ్లాక్ చేసి పెట్టారు.
అది అఫీషియల్ కాదంటున్నారు. 2 వాయిసెస్ వస్తున్నాయి.
హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆధార్ కార్డు బ్లాక్ చేయడం లాంటివి ఏం చేయలేదు. బయట ప్రచారం మాత్రమే అంటున్నారు.
హ్మ్.
కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్‌గా మేము ఆధార్ కార్డు బ్లాక్ చేసినామని చెప్పలేదు. సో, అది పక్కన పెడితే ఈవెన్ ఆధార్ కార్డ్ బ్లాక్ చేయకున్నా కూడా శివజ్యోతి యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆమెను విపరీతంగా ట్రోల్ చేశారు, తిట్టారు.
హ్మ్.
దానికి పాపం బెదిరిపోయిందో లేదంటే నిజంగానే మనసు మారిందో ఆమె సారీ చెప్పింది. రాజమౌళి ఇప్పటివరకు ఎవరికీ సారీ చెప్పలే. హిందువులకు కాదు, కనీసం హనుమంతుడికి కూడా సారీ చెప్పలే. ఆయన ఏమంటున్నాడంటే నాస్తికుడిని నేను. ఈవెన్ వర్మ, రామ్ గోపాల్ వర్మ కూడా ఇతని తరఫున, రాజమౌళి తరఫున వకాల్తా పుచ్చుకొని.
అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ ఇప్పుడే లేదు కదా!
<chuckles> ఓకే.
సినిమా రిలీజ్ టైమ్‌కి చెప్పొచ్చేమో. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు
నేనేమంటున్నానంటే సారీ కాదు. ఇక్కడ సమస్య సారీ కాదు. నేను అడిగేదేంటంటే తను సారీ చెప్పినా చెప్పకున్నా వచ్చే నష్టము, లాభం ఏం లేదు. బట్ ఇక్కడ అండ్ సినిమా బాగుంటే చూడకుండా కూడా ఉండరు ఎవరు. ఇప్పుడు చాలామంది బాయ్‌కాట్ రాజమౌళి మూవీ, varanasi అంటున్నారు గానీ రేపు తీరా సినిమా బాగుంటే ఎవరిని ఆపలేము, ఎళ్లి చూస్తారు కూడా.
యాహ్!
ఇక్కడ cinema hit, flop, blockbuster అవ్వడం అట్లనే ఇవన్నీ కాకుండా ఇక్కడ క్వెషన్ ఏంటంటే రాజమౌళి వ్యక్తిగతంగానేమో నాస్తికుడు, దేవుణ్ణి నమ్మట్లేదు. తెర మీదేమో దేవుడిని, మతాన్ని, ధర్మాన్ని, సెంటిమెంట్‌ని వాడుకుంటున్నారు.
ఇప్పుడు
వాడుకొని ఒక సినిమా తీస్తున్నారు. అదే టైంలో 'అఖండ 2'లో కూడా విపరీతంగా దేశభక్తి, దైవభక్తిని గుమ్మరించేస్తున్నారు. ఓవర్ డోస్‌గా ఇచ్చేస్తున్నారు. విపరీతంగా మాస్ మసాలా యాడ్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు సినిమా వాళ్ళు తెర మీదేమో దేశము, ధర్మము అని వాడుకొని, తెర వెనుకాలేమో తాము పర్సనల్లీ దేశాన్ని, ధర్మాన్ని లేదంటే పర్టిక్యులర్‌లీ ధర్మాన్ని, భక్తిని, దేవుణ్ణి నమ్మట్లేదు కదా! దీన్ని ఎట్లా చూడాలి?
ప్రస్తుతం అయితే ఇప్పుడు అందరూ ఏందంటే మన దేశభక్తిని, దైవభక్తిని అనేది క్యాచ్ చేసుకోవాలని చూస్తున్నారు.
ఓకే.
రాజమౌళికి పర్టిక్యులర్‌గా లేకపోవచ్చు గానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యకి గాని, తండ్రికి గాని దైవభక్తి మెండుగా ఉంది. వాళ్ళ ఇంట్లో చాలా మందికి ఉంది.
ఓకే.
ఈయన ఒకాయనకు లేదు. అదేంటంటే ఆ రోజు అలిగినట్టు అదేదో ట్రైలరు ప్రెజెంట్ చేద్దామని చూసాడు.
హ్మ్.
2 సార్లు రాలేదు.
హ్మ్.
నాకు ఈ హనుమంతుడు సహకరించలేదా? ఏది లేదా? అని ఆయన ఒక రకంగా తన అలకను వ్యక్తం చేసిండు హనుమంతుడి మీద. మాకు సహకరించలేదని.
నాకు ఒక్కొక్క డౌటొచ్చింది. నాస్తికుడంటే హనుమంతుడు లేడనుకుంటున్నవాడు గదా!
ఆ!
లేని హనుమంతుడి మీద ఎట్లా అలగడం సాధ్యం? <laughs>
ఆయన ఉన్నాడని నమ్ముతున్నాడు. అదో రకమైన ఆ!
అంటే నాస్తికుడు కాదన్నమాట రాజమౌళి.
అయితే యాక్చువల్‌గా మన దాంట్లో మన హిందూ మతంలో కూడా చార్వాకులు గాని, వీళ్ళు గాని కొంతమంది ఉన్నారు.
ఓకే.
ఏందంటే హిందువులో భాగమే గాని వాళ్ళు కూడా కొంతమంది దేవుడిని నమ్మరు, నాస్తికులు ఉన్నారు.
వాళ్ళు గూడా హిందువుల్లో భాగమే. దేవుడిని నమ్మరు.
మన హిందుత్వంలో కూడా అవి కూడా యాక్సెప్ట్ చేశారు.
ఓకే. అహా! నేను రాజమౌళిని పర్టిక్యులర్‌గా ఏం విమర్శించట్లేదు. ఆయన సారీ చెప్పాలని కోరుకునే వాళ్ళలో నేనొకడిని. చెప్పకపోయినా కూడా మనం చేయగలిగేదేం లేదు. ఎందుకంటే
అప్పుడు ఆ టైంలో చెప్తాడేమో. ఏది 2027లో సినిమా రిలీజ్ అని చెప్పారు.
రిలీజ్‌కి <chuckles>
రిలీజ్ టైంకి అప్పుడేదో నేను అన్నాను. నేను పొరపాటున అన్నాను.
ఆయన
ఇప్పుడు క్షమించండి అని ఏదో ఒక చిన్న మాట చెప్పేసి
రాజమౌళి సారీ చెప్పినా చెప్పకున్నా సినిమా బావుంటే ప్రజలు thanks చెప్తారు. బాలేకపోతే వాళ్ళు కూడా సారీ చెప్తారు.
ఎవరి సినిమా అయినా తీసి నేల కొట్టడమే.
<laughs> సో, సినిమా హిట్, ఫ్లాప్ మీద దీని ప్రభావం ఉండదు గానీ, ఆయన పర్సనల్లీ నమ్మనప్పటికీ సినిమాలో ఆ ఎలిమెంట్స్ వాడి తీస్తున్నారు. దీని మీద వర్మ ఏమన్నాడంటే, మర్డర్ గురించి ఒక సినిమా తీయాలంటే మనం మర్డర్ చేయాల్సిన పని లేదు. హత్య చేస్తేనే సినిమా తీయాలా? హత్య మీద హత్య జరిగినట్టుగా సినిమా తీస్తాం కదా! తీయొచ్చు పర్లేదు అని చెప్పాడు. ఎవరి వాదన వాళ్ళదుంటది. ఇక్కడ రాజమౌళిని తిట్టే వాళ్ళ వాదన, పొగిడే వాళ్ళ వాదన ఇద్దరిదుంటది.
ఇప్పుడు
కానీ ఇక్కడ క్వెషన్ ఏంటంటే, సినిమాలో చూపిస్తున్నది సినిమా వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో ఫాలో అవ్వట్లేదు గానీ, జనాల్ని బురిడి కొట్టించేసి టికెట్ల డబ్బులు సంపాదించేసుకొని, ఒకప్పుడు శ్రీశ్రీ కవిత్వం వినిపించేవాళ్ళు. కమల్ హాసన్ సినిమాల్లో శ్రీశ్రీ కవిత్వం ఉండేది.
ఆకలి రాజ్యం ఈ సినిమా.
అట్లా నాస్తిక సినిమాలుండేవి. ఒకప్పుడు శంకరాభరణం లాంటి సినిమాల్లో సంగీతము, సాహిత్యము అట్లాంటివుండేవి.
సాహిత్యం
ఇప్పుడు అట్లా హిందుత్వ అనేది ఒక మార్కెట్ ఎంఆర్‌పీ పెట్టి అమ్మేస్తున్నారా మార్కెట్‌లో? లేకపోతే
అంటే ఇది ఈ హిందుత్వం అనేది మనకు సినిమా పుట్టినప్పటి నుంచి మన 'భక్త ప్రహ్లాద' అనే సినిమా కూడా ఫస్ట్ మనకు డివోషనల్ మూవీ అయింది.
అంటే ఇప్పుడు అదేమో భక్తి కింద తీసుకుంటారు. ఇందులో మళ్ళీ చిన్న తేడా చెప్తున్నారు ఏంటంటే
అంటే మధ్యలో కొన్ని సినిమాలు వచ్చాయి గానీ, ఇప్పుడు దానికి కొంచెం ఓవర్ డోస్ అయిపోయింది ఇప్పుడు. 'మహావతార్ నరసింహ' హిట్ కావడానికి కారణం కూడా ఇప్పుడు ప్రజల్లో పెరిగిన భక్తి చైతన్యమే.
హ్మ్.
పర్టిక్యులర్‌గా నార్త్ ఆడియన్సే దాన్ని ఎక్కువ ఆదరించారు.
హ్మ్. ఇప్పుడు 'akhanda2' కూడా పరిస్థితి ఏంటి? నార్త్‌లో బాగా ఆడుతదనిపిస్తుందా మీకు?
అంటే ఇప్పుడు చెప్పలేము.
ట్రైలర్ చూస్తే నాకైతే వాళ్ళు హ్మ్.
కనెక్ట్ అయ్యే అవకాశాలైతే ఉన్నాయి.
హ్మ్.
దానికి పోటీగా 'ధురంధర్' అనే సినిమా కూడా ఉంది.
ఓకే.
అది మన అజిత్ దోవల్ బయోపిక్ అనే ఒక ప్రచారం ఉంది.
అజిత్ దోవల్.
అది నిజమో కాదో తెలీదు.
హ్మ్. ఓకే.
దాదాపు ఒక సీక్రెట్ ఏజెంట్, అన్నోన్ గన్‌మెన్స్ ఎవరైతే వచ్చి మన పాకిస్తాన్‌లో కాల్చారో వాళ్ళ మీద ఉన్న స్టోరీ.
ఓకే.
పర్టిక్యులర్‌గా ఆయన స్టోరీ అని చెప్తున్నారు. వాళ్ళే ప్రచారం చేశారు. ఆదిత్య ధర్ గతంలో ఆయన 'సర్జికల్ స్ట్రైక్' అని ఒక సినిమా తీశారు.
యురి సినిమా అది.
'యూరి సర్జికల్ స్ట్రైక్' సినిమా తీశారు. ఆ తర్వాత ఆర్టికల్ 370 అంటే ఆ సినిమాకి సంబంధించిన producer one of the.
Okay.
Surgical strike అయితే ఈయనే తీశారు ఆదిత్య ధర్.
ఓకే.
ఇప్పుడు ఇది ఆయనే తీశారు కాబట్టి కొంచెం దాని మీద కొంచెం అంచనాలైతే ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ 'akhanda2' నేపథ్యంలో హిందుత్వ వివిధ సినిమాలు వస్తున్నందుకు ఇదొక శుభ పరిణామము, మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే 1980స్‌లో గాని, 1990స్‌లో గాని, 2000 తర్వాత కూడా గాని ఇన్ని భక్తి సినిమాలే రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే భక్తి సినిమాలు వస్తే వచ్చినా కూడా అంటే దేవుళ్ళు కోడి రామకృష్ణ తీసిన కొన్ని అమ్మోరు అవి ఉన్నా కూడా దాంట్లో భక్తి ఉంది తప్ప హిందుత్వ లేదు.
ఒకప్పుడు దేవుళ్ళు, అమ్మోరు, దేవి.
అంటే జిహాద్‌కి వ్యతిరేకంగా హీరో ఫైట్ చేయడం అని గాని, లేకపోతే దేశం కోసం పోరాడడం కానీ, అంటే ఇప్పుడు దేశభక్తి సినిమాలంటే ఆర్మీ సినిమాలుంటాయి కొన్ని. అంటే హీరో ఆర్మీ ఆఫీసర్ ఉంటాడు. అందులో సూపర్ న్యాచురల్ పవర్స్ ఏముండవు. దేశం కోసం ప్రాణత్యాగం చేయడం అవి ఉంటాయి. బట్ ఇదేంటంటే హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని అండ్ సూపర్ న్యాచురల్ సూపర్ హీరోకు ఉండే లక్షణాలు అన్నిటిని కలగపులగం చేసి కలగలిపి తీస్తున్నారు.
అంటే అలా ఒకటి చెప్పారు కదా! ఏ దేశం వెళ్ళినా మనకు అక్కడ కనబడేది మతం.
అవును.
కానీ భారతదేశంలో మాత్రం మనకు కనబడేది ధర్మం.
ధర్మం అది.
సనాతన హైందవ ధర్మం అని ఆయన పర్టిక్యులర్‌గా.
అయితే ఇప్పుడు ఇటువంటి సినిమాల వల్ల నిజంగా హిందూ ధర్మానికి ఉపయోగమా? ఈ సినిమా రంగానికి ఉపయోగమా? ఇద్దరికి ఉపయోగమా? మీకేమనిపిస్తుంది?
అంటే ఒకప్పుడు ఈ ఎర్ర చిత్రాలు కూడా చాలా వచ్చాయి.
అవును.
వాటిని కూడా మన ప్రజలు ఆదరించారు. ఎర్రమల్లెలని, దాని తర్వాత విరాట పర్వం కానీ దాన్ని ఆదరించలేదు.
మొన్న మొన్న విరాట పర్వం కూడా వచ్చింది.
ఓన్లీ దానికి మంచి పేరు వచ్చింది కానీ డబ్బులు రాలేదు.
అవును.
ఎర్ర సైన్యం, చీమల దండు, మన నారాయణమూర్తి గారు గాని వీళ్ళు అంటే వాటిని మనం అప్పుడున్న పరిస్థితులను బట్టి అది కరెక్టు.
ఆ! మన నారాయణమూర్తి సినిమా. హ్మ్.
అంటే కొన్ని సినిమాలు అందులో ఏమి హిందుత్వానికి వ్యతిరేకంగా ఏమి చూపించలేదు. అంటే అణచివేత అనేది చూపించారు.
అవును.
ఇప్పుడు ఇది కూడా ఒక ట్రెండ్ నడుస్తుంది. అంటే ఇది అనేది ఒక శుభపరిణామం అని చెప్పాలి ఇది.
హ్మ్.
ఎందుకంటే లెఫ్ట్ వింగ్ నుంచి రైట్ వింగ్‌కి వచ్చే అవకాశాలు ఎక్కువున్నాయి. ఇప్పుడున్న యూత్‌ని.
ఓకే.
మన ధర్మం అనేది ఏంది? మన హిందూ మతం అంటే ఏంటి? అందులో ఏ అంశాలున్నాయి? ఇప్పుడు శివుడికి సంబంధించింది ఏదైనా అని దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేది.
హ్మ్.
ముందు నుంచి ఫార్ములా ఉంది. రామాయణ మహాభారతాలు కూడా రక్తపాతాలు అవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇందులో రక్తపాతం చూపించే తప్పేం లేదు.
ఆ! ఇప్పుడు చాలామంది చేస్తున్న ఆరోపణ ఏంటంటే, సరే బాలయ్యకు రక్తం కొత్త కాదు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు అప్పటి నుంచి మొదలుపెడితే సూపర్ హిట్ అయితే సమరసింహారెడ్డి, సూపర్ ఫ్లాప్ అయితే పల్నాడు బ్రహ్మనాయుడు లాగా ఆయనకి ఏదొచ్చినా కూడా వయలెన్స్ మాత్రం ఉంటది ఖచ్చితంగా.
అదే.
వయలెన్స్ లేకుండా balakrishna సినిమాలు గత కొంతకాలంగా అయితే లేవు. అప్పట్లో ఆయన యంగ్ యూత్ డేస్‌లో అంటే రొమాంటిక్ కామెడీ మూవీస్ అట్లాంటివి కూడా కొన్ని చేసిండు. అట్లనే భైరవ ద్వీపము, ఆదిత్య 369 లాంటివి కూడా ఎక్స్‌పెరిమెంట్ చేసిండ్రు. పౌరాణికాలు శ్రీకృష్ణ పాండవీయం లాంటివి చేసిండ్రు. ఇవన్నీ శ్రీకృష్ణార్జున విజయం రీమేక్.
శ్రీకృష్ణ అర్జున విజయం అనేది. అదే పాండవీయం దానికే రీమేక్ అది.
సో, ఇప్పుడు అటువంటి సినిమాలలో వయలెన్స్ లిమిటెడ్‌గా ఉండేది. అంటే కొంత ఫైట్స్ ఉండేవి. మరీ రక్తం చూపించేవాళ్ళు కాదు. ఇప్పుడు రాను రాను విపరీతంగా రక్తం చూపిస్తున్నారు. స్క్రీన్ మీద చిల్లి మొత్తం అంటే ఫౌంటైన్స్ <chuckles> లాగా అట్లా చూపించేస్తున్నారు గదా!
అదే అదే కల్లాపు జల్లినట్టు.
ఇది అంత అవసరం ఉంటదా? ఒక సినిమా జర్నలిస్ట్‌గా అది చూపిస్తేనే ఆడియన్స్ ఎంటర్‌టైన్ అవుతారా? లేకపోతే boyapati స్టైల్ అది, లేకపోతే ఏం లేదంటారా?
అంటే గతంలో అది బి గోపాల్.
కొంతమంది కోదండరాముని వాళ్ళు చూపించారు.
అవును.
ఆ తర్వాత boyapati అనేది ఇగ ఆయన ఎత్తుకోవడం, ఎత్తుకోవడమే ఇదే చేసిండాయన.
అవును. ఓకే.
ఏది మన 'భద్రా' సినిమా నుంచి అదే ఫార్ములా ఉంది.
అవును.
ఆయన అంటే ఒక ఫార్ములా పెట్టుకొని ఆ ఫార్ములా ముసలిగా వెళ్తున్నాడాయన.
ఆ! అంటే ఇప్పుడు నా నా క్వెషన్ ఏంటంటే 'అఖండ' సినిమాని boyapati కాకుండా ఇంకెవరైనా దర్శకుడు తీస్తే అంత రక్తం లేకుండా తీస్తాడా? ఇది తప్పదు కంపల్సరీ అంత వయలెన్స్ ఉండాలంట.
అంటే శిష్ట రక్షణ అదే చెప్పింది ఏమైతే ఉందో పవిత్రానాయ సాధునాం వినాశాయ చ దుష్కృతాం అన్నట్టు, అంటే రక్తం లేనిది ధర్మం స్థాపన కాదనేది మనకు రామాయణ మహాభారత కాలం నుంచి ఉంది.
పరిత్రాణాయ సాధునాం.
అదే దాన్ని ఈయన ఆయన యాంగిల్‌లో చూపించిండు.
అంటే అదే అది మొత్తం మీద అయితే ఇప్పుడు ఆ ఉన్న ఆ సబ్జెక్ట్.
అంటే మెయిన్‌గా ఏమైందంటే అక్కడ మనం మన దేశం మీదకొచ్చిన దండయాత్ర చేయనీకి వచ్చిన చైనా వాళ్ళు, చైనా గాని, పాకిస్తాన్ ఆ మిలిటరీ వాళ్ళని ఈయన అడ్డుకున్నాడు.
హ్మ్. సో, అప్పుడు వయలెన్స్ తప్పదు కాబట్టి.
ఆ అడ్డుకున్న వయలెన్స్ తప్పదు. అంటే మిషన్ గన్ల మీద నిలబడడం అట్లాంటిది. అంటే ఆయన ఒక దివ్యశక్తి ఉంటేనే ఆ రకంగా ఉండగలుగుతాడు.
ఆ! ఓకే. అది ఏమంటారు ఫిజిక్స్‌కి వ్యతిరేకమైన సీన్‌లు లే
ఫిజిక్స్ లేదు, కెమిస్ట్రీ లేదు, ఏం లేదు. అంతా boyapati బాలయ్య అంటేనే నో.
సో అహా! లాజిక్ వదిలేద్దాము. లాజిక్ వదిలేద్దాం గానీ వయలెన్స్ ఎక్కువుంది. ఇప్పుడు ఈ 'akhanda2' సినిమా ఒక్కోసారి ఫ్యామిలీ మొత్తం ఎళ్లి చూస్తారు గదా! పిల్లలు కూడా చూసే సినిమాలో ఇటువంటి వయలెన్స్ ఉంది అనే ఆరోపణలున్నాయి గానీ మీరనేదేంటంటే ఇక అది కంపల్సరీ. ఆ సబ్జెక్ట్‌కి తప్పదు కాబట్టి.
హ్మ్.
అదైతే కరెక్టే. ఎందుకంటే మొన్న ఈ మధ్యనే శ్రీలీల, balakrishna కాంబినేషన్‌లో ఆయన తీసిండు కదా!
యూబై
ఒక మూవీ 'భగవంత్ కేసరి'.
భగవంత్ కేసరి.
అందులో ఇంత వయలెన్స్ కనిపించలే.
ఆ!
సో
అందులో కూడా ఒక కొన్ని సీన్స్‌లో ఉంటది కదా! అది వైలెన్స్ సీన్.
ఉంటది. ఇంత ఇంత వయలెన్స్ ఉండదు అంటున్నాను.
లేదు.
సో, అంటే సబ్జెక్ట్ డిమాండ్‌ని బట్టే వయలెన్స్ ఉంటుందని జెప్పేసి. హీరోయిన్ పాత్రది ఏం కనిపించట్లేదు మరి? సంయుక్త?
సంయుక్త ఏదో ఒక పాట పెట్టినట్టున్నారు 'జాజికాయ' అని.
ఓకే.
మిగతా అంతా ఒకటే పాట, రెండే పాటలు ఉన్నట్టున్నాయి సినిమాలో. ఒకటి 'అఖండ' అనే ఒక తాండవం అనే ఒక సాంగ్ శంకర్ మహాదేవన్, కైలాష్ ఖేర్ పాడింది. బాగుంది పాట.
ఓకే.
అంటే మనకు కార్తీక మాసాల్లో గాని, శివరాత్రికి గాని ఆ పాట వినబడేటట్టు వినసొంపుగా ఉంది.
హ్మ్.
అంటే అది యూనివర్సల్‌గా ఉంది.
ఓకే.
అన్ని భాషల్లో అదే పాట సంస్కృతంలో పెట్టారది.
హుహు.
అంటే సంస్కృతము
ఇంకది మళ్ళీ డబ్బింగ్ అక్కర్లేకుండా అన్నిట్లో
డబ్బింగ్ అక్కర్లేకుండా అది నేచురల్‌గా మిగతా పాట అది మిగతా భాషలో ఉంటదో ఉండదో డౌట్. ఎందుకంటే సిట్యుయేషన్ ప్రకారం ఆ ఒక సాంగ్ పెట్టి మిగతా స్టోరీ నడిపించేటట్టే ఉన్నారు.
హ్మ్.
మిగతా ఏ సాంగ్స్ లేవు.
హుహు.
అంటే 2 సాంగ్స్ ఉండొచ్చు. ఇంకొకటి సెంటిమెంట్ సాంగ్ ఏదైనా ఉండొచ్చు.
ఓకే.
కానీ మనకు ఆడియో రిలీజ్ కాలేదు కాబట్టి రెండే పాటలైతే ఉన్నాయి. తెలుగులో మటుకు 2 పాటలు ఉంటాయి. మిగతా భాషలో ఒకటే పాట ఉంటది.
ఇప్పుడు balakrishna 'అఖండ' తర్వాత చిరంజీవి కూడా 'విశ్వంభర' లాంటి సినిమా చేస్తున్నారు. మిగతా హీరోలు కూడా ఎవరికి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఇప్పుడు 'mahesh babu' కూడా
'varanasi'.
ఫ్యాంటసీ మూవీ కిందే లెక్క.
అందులో శ్రీరాముడు కూడా నటిస్తున్నాడు.
అవును. 'విశ్వంభర' కూడా అటువంటిదే ఎలిమెంట్స్ ఉంటాయి.
నాగార్జున గతంలో కూడా ఒక సినిమా చేశాడు 'డమరుకం' అని.
డమరుకం అని చేసి.
హ్మ్.
సో, అది చాలా రోజుల కిందట అండ్ డమరుకం మేబీ నాకు ఎక్స్‌పెక్ట్ చేసినంత రిజల్ట్ రాలేదనిపించింది.
రిజల్ట్ లేదు. అంటే ఒక 12 ఏళ్ల క్రితమో, 10 ఏళ్ల క్రితమో దాదాపు.
ఆ! అప్పట్లో 'అంజి' అని ఈయన కూడా ఒకటి చేసిండు. ఇప్పుడు లేటెస్ట్‌గా balakrishnaతో పాటు చాలామంది హీరోలు చేస్తున్నారు కదా!
ఇంకే
రీసెంట్‌గా 'మిరాయి' కూడా మనకు ఇదే సినిమా రాముడిది బాణం, కోదండము 'మిరాయి' అని అంటే జపాన్ భాష పెట్టి దానికో పేరు పెట్టారు కొత్తగా 'మిరాయి' అని.
'మిరాయి' అవును. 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 ఆ హీరో 'హనుమాన్' తర్వాత 'మిరాయి' గారు వరుసగా అటువంటి థీమ్స్‌తో 2 సినిమాలు చేశాడు కదా!
హ్మ్.
Young hero.
ఆ సబ్జెక్ట్ కూడా సెలక్షన్ బాగుంది.
హ్మ్. అంటే ఈ ట్రెండ్ ఇంకా కొనసాగుతదనిపిస్తుందా మీకు? లేదంటే ఇంకా
అంటే ఇది నెవర్ ఎండ్, ఎందుకంటే ఇది కొన్ని కొన్ని మధ్యలో వస్తూనే ఉంటది ఇది.
హ్మ్.
ఎందుకంటే నెవర్ ఎండ్ ప్రాసెస్ ఇది. అంటే దర్శకులు అనేది మంచి కథ తయారు చేసుకోవాలి.
అయితే ఇక్కడొక
ఇట్లాంటి ఫ్యాంటసీ అంశాలు, అందులో దైవము, దేశభక్తి అంటే దైవం ఒకటి, ఫ్యాంటసీ ఒకటి, 2 మిక్స్ చేస్తే సినిమా హిట్ అని ఒక ఫార్ములా అనేది ఏర్పడింది. అది అతి చేస్తే కూడా ఇదయిపోతుంది.
అవును. నేను అబ్జర్వ్ చేసిందేంటంటే, ఇప్పుడు ఇక్కడ 'అఖండ' కావచ్చు, కర్ణాటకలో కన్నడలో 'కాంతార' కావచ్చు.
కాంతార.
వీళ్ళు పక్కకు పెడితే బాలీవుడ్ గాని, ఈ తమిళనాడు గాని, కోలీవుడ్ గాని ఇటువంటి సినిమాలు తీయడంలో వెనకబడడానికి కారణం ఏమై ఉండొచ్చంటారు?
బాలీవుడ్‌లో వాళ్ళు తీద్దామని చూస్తున్నా గానీ అప్పుడు అంత వాళ్ళు అక్కడ దర్శక నిర్మాతలకు అంత ఆలోచన లేదు.
ఓకే. 'ఆదిపురుష్' లాంటి ఆణిముత్యాలు
ఆ! 'ఆణిముత్యాలు' లాంటి సినిమా, 'తానాజీ' లాంటి కొన్ని చారిత్రక సినిమాలు, కొన్ని యుద్ధ అంటే వార్ నేపథ్యం ఉన్న సినిమాలు వాళ్ళు తీయడంలో వాళ్ళు ఎక్స్‌పర్ట్.
బాగా తీసిండు.
మనము బాలీవుడ్ వాళ్ళనే దేశభక్తి సినిమాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్. అవును.
'బార్డర్' గాని, 'ఎల్‌ఓసీ' గాని, ఇప్పుడు 120 అని ఒక సినిమా గాని, అవి వారి సినిమా
ఓకే. అంటే మాస్ ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయడంలో బాలీవుడ్‌కి కొంత ఇబ్బందుంది.
అది తగ్గిపోయింది. ఒకప్పుడు కూడా మన సౌత్ దర్శకులే బాలీవుడ్‌ని రాఘవేంద్రరావు గాని, కెఎస్ ప్రకాష్ రావు గాని, మన వాళ్ళే అక్కడ దాన్ని నిలబెట్టారు కొంచెం సినిమాలను, బాలీవుడ్‌ని కూడా.
తమిళనాడులో హిందుత్వ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలు అస్సలు రాకపోవడానికి కారణం అక్కడ పొలిటికల్ అట్మాస్ఫియరా? మీరేమనుకుంటున్నారు?
అదే అక్కడ పొలిటికల్ అట్మాస్ఫియర్, అక్కడ ద్రవిడవాదం ఒకటి, అన్ని రకాలుగా.
హ్మ్. అంటే ఆడియన్స్ చూడ్డానికి సిద్ధంగా లేరా? ఫిల్మ్ మేకర్సే స్టాలిన్‌కి భయపడి తీయట్లేదా?
అంటే అట్లానే ఏం లేదు. ఇప్పుడు స్టాలిన్ ఇప్పుడు ఉంటారు. నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత ఆయన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వేరే పార్టీ అధికారం
ఏఐఏడీఎంకే ఉన్న ద్రవిడ పార్టీనే గదా!
ఆ ద్రవిడ పార్టీ అయినా గాని కొంచెం అది మరీ హార్డ్ కాదు.
కొంచెం బెటర్.
వీళ్ళది హార్డ్ కోర్ ద్రవిడ పార్టీ, అంటే యాంటీ హిందుత్వ, యాంటీ సనాతన.
ఓకే. తమిళనాడులో ఇప్పుడప్పుడే ఇట్లాంటి హిందుత్వ
తమిళనాడులో అంత బజ్ ఉండట్లేదు. 'బాహుబలి' తర్వాత కూడా వాళ్ళు ఏ పిక్చర్‌లను కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు, చూడడం లేదు. అంటే మా పొన్నియిన్ సెల్వన్ని చూడలేదు కాబట్టి మేము మిగతా సినిమా మేము ఆదరించము అన్నట్టు. ఈవెన్ దో 'కాంతార' కూడా అక్కడ పెద్దగా ఏమి ఆడింది లేదు.
హుహు.
ఒక మన తెలుగు వాళ్ళే ఎక్కువిచ్చారు డబ్బులు. నార్త్ వాళ్ళు ఎక్కువిచ్చారు. కన్నడ వాళ్ళు వాళ్ళ సొంత సినిమా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓన్ సినిమా అనుకోని వాళ్ళు ఆదరించారు.
ఇప్పుడు ఈ హిందుత్వ వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు లెఫ్ట్ వింగ్ లేదంటే అర్బన్ నక్సల్స్ లేకపోతే ఇట్లాంటి చాలా చాలా పేర్లుంటాయి గదా!
ఇక ప్రకాష్ రాజ్
సో కాల్డ్ అంటే మన మామూలు భాషలో చెప్పాలంటే మన మధ్యలో ఉండే చాలా మంది కమల్ హాసన్‌లు, ప్రకాష్ రాజులకి ఇట్లాంటి సినిమాలు నచ్చట్లేదు.
హ్మ్.
వాళ్ళు వద్దని గూడా చెప్తున్నారు. ఈ మధ్య 'హరిహర వీరమల్లు' వచ్చినప్పుడు కూడా చాలా రకాల ట్రోలింగ్స్ జరిగినాయి.
అందులో క్యారెక్టర్ చేశాడు మన పండితుడి వేషము, హీరో తండ్రి పెంచిన వేషం ఎవరు మన సత్యరాజ్ కట్టప్ప.
ఓకే. అవును. రియల్ లైఫ్‌లోనేమో
ఆయనే ఆయన రియల్ లైఫ్‌లో కట్టప్పనే ఉన్నట్టుండు. ఎందుకంటే ఆయన వెనుక చేసేది వేషం అది.
<laughs> రియల్ లైఫ్‌లో చాలా వ్యతిరేకంగా మాట్లాడుతుంటాడు.
అందులో
అయితే ఇక్కడ క్వెషన్ ఏంటంటే, ఈ వాళ్ళందరూ చెప్తున్నదేంటంటే, సింపుల్‌గా చెప్పాలంటే మోడీ, బీజేపీ హిందుత్వ వ్యతిరేకులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ చెప్తుందేంటంటే, ఈ సినిమా వాళ్ళు హిందుత్వ అనే పేరు చెప్పి జనాలని బురిడి కొట్టించి టికెట్లు కొనిపిస్తున్నారు. అటువంటి సినిమాలు ఎక్కువ చూడకండి అని కూడా కొంత జరుగుతుంది ప్రచారం. అంటే ఎప్పుడు కాంతారా వచ్చినా, లేకపోతే అఖండ వచ్చినా, ఏదొచ్చినా కూడా దాని మీద చర్చ జరుగుతూ ఉంటది సోషల్ మీడియాలో.
ఇప్పుడు కొంతమంది varanasi సినిమా ఎందుకు ఇస్తున్నారంటే ఉత్తరప్రదేశ్ ఎన్నికలు ఉన్నాయి 2027లో. ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు అది ఇంపాక్ట్ ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో ఉంటది.
ఓకే.
అటు లోక్‌సభ ఎన్నికల్లో కూడా ఉండవచ్చు.
అవును. ఇట్లాంటి థియరీస్ అన్నీ చెప్తున్నారు.
ఆ! అంటే కొంతమంది చెప్తారది. ఆ సినిమాలను చూసి ఓట్లేసేంత అమాయకులు కాదు ప్రజలు.
హ్మ్.
అంటే ఉన్నది విషయం ఏందంటే ఒకప్పటిలా ప్రజలు ఇప్పుడు లేరు. ఏది పడితే నేను అది చూపిస్తా. నేను నాకు నచ్చిందే తీస్తా అంటే ముఖం మీద కొట్టేస్తున్నారు. చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్తున్నారు.
ఇప్పుడు ఈ 'మిరాయి' కావచ్చు, 'హనుమాన్' కావచ్చు, లేదంటే 'కార్తికేయ 1, 2' కావచ్చు. ఇప్పుడు తాజాగా ఈ 'akhanda2, 'అఖండ 1' కావచ్చు. ఇవన్నీ చూస్తున్న ఆడియన్సు మోసపోతున్నారనే వాళ్ళతో మీరేం చెప్తారు? జనాలు తెలివైనోళ్ళేనా?
ఇప్పుడు తెలివి తెలివిలేదని కాదు. ఇప్పుడు సినిమాని సినిమా లెక్కనే చూడాలి.
ఓకే.
అందులో కొన్ని అంశాలు మనకు కనెక్ట్ అయ్యే అంశాలు ఇప్పుడు భక్తి, దాదాపు మన దగ్గర హిందువులు ఉన్నారు. 90% మంది అందరు దేవుళ్ళని నమ్ముతారు. అందరు పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు. ఈ నాస్తికులు కూడా ఉన్నారు. నాస్తికవాదులు. వాళ్ళ ఇంట్లో కూడా వాడు చేయకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య చేస్తది, కొడుకులు చేస్తారు, వాళ్ళ తండ్రి చేయొచ్చు.
అవును.
వాడు ఒకటి చేయకపోయినా ఇంట్లో వాళ్ళందరూ చేస్తున్నారు కదా! వానికి వ్యతిరేకమే ఉన్నారు కదా!
అవును.
వీడు చేసుకోనని చెప్తున్నారు. కాబట్టి ఇలా తప్పేం లేదు. ఇప్పుడు సినిమా అనేది ఒక ఎంటర్‌టైన్‌మెంట్. అందులో నువ్వు మంచి చూపిస్తే తప్పేం లేదు.
ఓకే.
అలా బురిడి కొట్టించడం అనేది ఏం లేదు. మంచిగా ఉంటే సినిమా ఆదరిస్తారు ప్రేక్షకులు. ఇది నా ఒపీనియన్ మాత్రమే.
ఓకే. సో, కిరణ్ కుమార్ గారు, మీరు ఈ అఖండ గురించి కావచ్చు, రాజ‌మౌళి కామెంట్స్ గురించి కావచ్చు, మీరు మాతో షేర్ చేసుకున్న ఒపీనియన్స్ అన్నిటికీ చాలా thanks. మనం ఇంకోసారి ఇంకో వీడియోలో ఇదే సినిమాకు సంబంధించి విత్ హిందుత్వ టచ్, ఊరికే సినిమా కబుర్లు కాకుండా హిందుత్వాన్ని, సినిమాని, రైట్ వింగ్ పాలిటిక్స్ని, జాతీయవాదాన్ని అన్నీ కలిపి చర్చించే ప్రయత్నం మళ్ళీ మళ్ళీ చేద్దాం. మళ్ళీ మనం తప్పకుండా ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.
Thank you.